Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ టేస్టీగా palli chutney చూపిస్తున్నాను. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇడ్లీ దోశలకు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక కప్పు వరకు పల్లీలు వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని వేయించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. అప్పుడే పచ్చివాసన అంతా పోయి క్రిస్పీగా వేగుతాయి పల్లీలు. సో ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత అదే ప్యాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక 5-6 పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకుంటున్నాను. కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కట్ చేసుకున్న టమాటా ఒకటి, తరిగిన ఉల్లిపాయ ఒకటి, రెండు కూడా ఈక్వల్గా తీసుకున్నాను. అలాగే ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు. నెక్స్ట్ ఇందులోని కొద్దిగా చింతపండు వేసుకోండి. టమాటా వేసినప్పటికీ కూడా చింతపండు ఖచ్చితంగా వేసుకోవాలి, లేదంటే chutney అనేది స్వీట్ అయిపోతుంది. అందుకని కంపల్సరీ వేసుకోండి చింతపండు. వేసుకొని ఇవన్నీ కూడా కొంచెం సాఫ్ట్గా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా టమాటాలు ఉల్లిపాయలు అన్నీ కూడా సాఫ్ట్గా అయిన తర్వాత లాస్ట్లో ఒక చిటికేడంతా పసుపు వేసుకోండి. కలర్ కోసం కొద్దిగా వేసుకోండి అంతే, మరీ ఎక్కువ వేసుకోకూడదు. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు వీటన్నిటిని కూడా అదే ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకుంటున్నాను. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వాటర్ ఏం వేయకుండా ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్నాక ఇందులోని కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకుని వీలైనంత మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత మనకు ఎంత కన్సిస్టెన్సీ కావాలో దాన్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోండి. నేనైతే దోశలోకి చేసుకుంటున్నాను, అందుకని ఈ మాత్రం కొంచెం చిక్కగా చేసుకున్నాను. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాం. స్టవ్ మీద ఒక పోపు గిన్నె పెట్టుకుని ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, అలాగే ఒక 2 ఎండుమిర్చి వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని చట్నీలో వేసుకుని కలిపేసుకోవడమే అంతే. చాలా ఈజీగా ఒక 5-10 నిమిషాల్లో చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు, కొంచెం మైల్డ్గా ఉంటుంది కాబట్టి. సో ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమే అంతే. ఈ రెసిపీ నచ్చితే మాత్రం ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Rekhasri Foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.